క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. అని నామముల కంటే హెచ్చైన నామం కలిగిన దేవుడు, అద్భుత దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు ఇది మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఒకవేళ ప్రశ్న వేస్తారమంటూ ఈ దినము అన్న మాట నేను వాడాను అంటే ప్రభువు చెప్పినది. ఆనాడు శిష్యులకు ప్రార్థన నేర్పమని వారు అడిగితే ఆ ప్రార్థనలో అనుదిన ఆహారము మాకు దయచేయము, లేదా ఈ దిన ఆహారాన్ని మాకు దయచేయి అన్న మాట మనకు జ్ఞాపకం చేయబడతా ఉంటున్నాం. ఇశ్రాయేలు ప్రజలకు వారు వారు ఐగుప్తు నుంచి విడుదల పొంది అరణ్యంలో ఉన్నప్పుడు సనుగులు గొనుగులు మొదలైపోయాయి. ఎక్కడ ఆహారం అక్కడైతే అన్ని కూరగాయలు ఇవన్నీ మాకు ఉండేటివి, ఇక్కడ ఏం దొరకటం లేదు, మాకు ఆహారం కావాలా, మాంసం కావాలి, నీరు లేదు అని ఇశ్రాయేలు ప్రజలు సనుగులు గొనుగులు మొదలైనప్పుడు ఇశ్రాయేలు దేవుడు అనుదినము వారు కనిపెట్టుకునే విషయాన్ని వారికి జ్ఞాపకం చేశాడు. అన్నాడు శిష్యులు అడిగితే, give us today our daily bread today. రేపు పరిస్థితి ఏదో మాకు తెలియదు, కానీ ఈ దినము అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రియ ప్రేక్షకులు, సంఘంలో ఒకవేళ వాక్యం వింటూ ఉంటే, లేదా మీరు ఒకవేళ ఎక్కడనో బిజీగా ఉంటూ ఒకవేళ ఆన్ చేస్తే మీకు వచ్చిందేమో క్లుప్త సందేశాలు అని వినిపించిందేమో, ఒకవేళ దాన్ని ఓపెన్ చేశారేమో, ఇది నా ప్రభు అంటా ఉన్నారు, నీవు నా వైపు చూస్తే ఈ దినం నీ జీవితంలో నేను కార్యాలు సఫలం, నేను ప్రకటిస్తున్న దేవుడు. ఇందాక ఆ మాట నేను చెప్పి మీకు శుభములు చెప్పాను. ఆయన అన్ని నామముల కంటే హెచ్చైన నామం కలిగిన దేవుడు, అద్భుత దేవుడు, ఆశ్చర్యకరుడు అన్న మాట ఈ లోకంలో ఆ మహాఘనుడైన ప్రభు జన్మించకముందే ఆయన గురించి లిఖితం చేయబడిన మాటలు కూడా మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. ఇది నా మరి ఒక టైటిల్తో మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. 4 సువార్తలు, మత్తయి, మార్కు, లూకా, యోహాను, బైబిల్లో ఉంటున్న సువార్తలు అవి. ఆ తర్వాత అపోస్తలుల కార్యములు, అంటే అపోస్తలులు ఉన్న సమయంలో జరిగిన కార్యాలు అపోస్తుల కార్యములలో మనకు కనిపిస్తున్నాయి. ఇన్ అదర్ వర్డ్స్, అదొక లింక్ బుక్గా ఉంటా ఉన్నది. సువార్తలకు మిగతా పత్రికలకు అదొక లింక్ బుక్గా కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా మనకుండే ఆ కొద్ది 14-15 నిమిషాల్లో ఈ సందేశాన్ని మనం ముగించుకోవాలి. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయంలో ఒక చక్కని మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. మా తట్టు చూడమనిరే అన్న మాట. ఎవరు చూడమన్నారు? ఎందుకు చూడమన్నారు? చూచుటలో ఏది దొరకనై ఉంటా ఉన్నది అన్న విషయాలు ఈ దినం క్లుప్తంగా మనము ధ్యానించవలసిన వారంగా ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఆయన లోకంలో ఉన్నప్పుడు శిష్యులను ఏర్పరచుకున్నారు. కారణం ఏంటిదంటే తనకు సహాయం చేయడానికి కాదు. తాను ఈ లోకానికి వచ్చిన పని నెరవేర్చిన తర్వాత ఆయన వెళ్ళకముందు ఆ పని వారికి అప్పగించాలని ఉద్దేశంతో వారిని ఏర్పరచుకున్నారు. బెస్త వారిని ఏర్పరచుకున్నాడు, ట్యాక్స్ కలెక్టర్ని ఏర్పరచుకున్నారు. ఇంకా ఆ విధంగా చాలామందిని ఆయన దాదాపు 12 మందిని ఏర్పరచుకున్నారు. ఆ 12 మందికి ఆయన అనేకమైన విషయాలు వారికి తెలియచేస్తూ వచ్చారు. ఆ తర్వాత యేసు ప్రభు తన లోకానికి వచ్చిన పని ఆయన ముగించిన, ఏం పని ఆయన చేసినది? నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఆయన వచ్చాడు. ఆ పని ముగించాడు, మరణమును జయించాడు, పునరుద్ధానుడయ్యాడు. పునరుద్ధానుడైన తరువాత శిష్యులను తన వెంట పెట్టుకొని వారికి అనేకమైన రుజువులను చూపించి, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు నా కొరకు సాక్షుల, you will be my witness ఆనాడు వారిని ఏర్పరచుకుంది. ఆయన పనులు చేయడానికి కాదు, కానీ ఆయనకు సాక్షులుగా ఉండడానికి ఆయన ఏర్పరచుకున్నట్టు మనం చూస్తున్నాం. సో ఆయన ఏర్పరచుకున్న వారిలో పేతురు, యోహాన్లు అనే ఇద్దరు శిష్యులు ఉంటా ఉన్నారు. ఆయన ఆరోహణమై వెళ్ళిన తర్వాత ఆయన పరలోకానికి మళ్ళీ వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ నేను మరి వస్తాను అని చెప్పాడు. వెళ్ళి నేను వస్తానని చెప్పిన ఏకైక దేవుడు, నేను ప్రకటిస్తున్న రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు. ఆనాడు ఆయన వారికి అధికారం ఇచ్చాడు. ఆయన వారికి అనేక విధాలుగా శక్తినిచ్చాడు, తన శక్తిని ఇచ్చాడు. సో 3వ అధ్యాయం, అపోస్తుల కార్యంలో 3వ అధ్యాయము, పేతురు యోహానులు మధ్యాహ్న సమయమందు వారు పగలు 3 గంటల ప్రార్థన కాలమున వారు దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా అన్నమాట. ఎప్పుడైతే యేసు ప్రభు వారికి అనేక విధాలుగా వారికి బోధించారో, కనిపెట్టుకోండి అని తండ్రి వాగ్దానం కొరకు కనిపెట్టుకుని అని చెప్పాడు. ఇవన్నీ మొదటి అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. వారు ఎక్కువ సమయము కనిపెట్టుకునే జీవితంలోనికి వచ్చారు. ప్రభు దగ్గర సమయం గడిపే జీవితంలోనికి వచ్చారు. అందుకే ఆనాడు వారు ఆ మాట కూడా పలకగలిగినారు అన్న విషయాన్ని జ్ఞాపకము చేయబడతా ఉంటున్నాం. పేతురు యోహాన్లు వారు దేవాలయానికి ఎక్కిపోతూ ఉంటే అందరూ ఎక్కిపోతూ ఉన్నారు దేవాలయానికి. దేవాలయం లోపలికి కూడా అందరు ఎక్కిపోతూ ఉన్నారు. కేవలం ఒక్క వ్యక్తి మటుకు ఆ దేవాలయపు ద్వారము బయట కూర్చుంటున్నట్లు వాక్యములో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ రెండవ వచనం, పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచు వచ్చిరి. ప్రియా ప్రేక్షకులు, జాగ్రత్తగా ఈ మాట మనం గమనిద్దాం. దేవాలయానికి ఎందుకు వెళ్తారంటే దేవుని యొక్క దీవెనలు పొందడానికి వెళ్తూ ఉంటారు కదా. చాలామంది అనేక ప్రాంతాలకు వెళ్తుంటారు, మేము దర్శనం చేసుకొని వచ్చినాము అంటూ ఉంటారు. అక్కడికి వెళ్ళి ఇంకా ఏదేదో బ్రొక్కుబళ్ళు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అందరూ దేవాలయానికి దేవుడు దీవిస్తాడన్న ఉద్దేశంతో వెళ్తూ ఉంటారు. ఆ విధంగానే పేతురు యోహాన్లు కూడా దేవాలయంలోనికి అక్కడికి వారు ప్రార్థన చేయడానికి ప్రియ ప్రేక్షకులు, ప్రార్థన అనేది మానవునికి ఒక వెన్నెముక లాంటిది అన్న విషయాన్ని ఏ పరిస్థితులలో నీవు ఉన్నావో, ఓడింపు జీవితంలో ఉన్నావేమో, అనుకునేది జీవితంలో సఫలం కాలేదేమో, ఏదో దొరుకుతుంది అనుకున్నావు నీ జీవితంలో, అది నీకు దొరకలేదేమో, ఇక జీవితం మీద కూడా విరక్తి కలిగిన వ్యక్తిగా ఒకవేళ ఈ సమయంలో ఈ మాటలు నీ వింటున్న ఈ మాటలు వినడానికే నువ్వు కాదు, కానీ చూస్తూ ఉంటే ఏదో క్లుప్త సందేశము అనేది కనిపించినప్పుడు క్లుప్తంగా ఉంది కదా, చిన్నగా ఉంటుంది కదా అని నీ యొక్క తలంపులు దాని మీదకి కేంద్రీకరణ పెట్టావు. కానీ ఇది నేను ప్రకటిస్తున్న దేవుడు, నీవు నా తట్టు చూడడమును బట్టి, నీవు నా వైపు చూడడమును బట్టి నేను నీ జీవితంలో నీ వైపు చూడడమే కాకుండా నీవు అడుగు వాటిని ఇస్తాను అని చెప్పిన దేవుని మాటలు నేను మధ్యకు తీసుకొని వస్తున్నాను. జరుగుతుందా అన్న మాట ఒకవేళ జరుగుతుందా అన్న అనుమానం ఒకవేళ నీ జీవితంలో కలుగుతుందేమో, కానీ నేను నమ్మిన దేవుడు నా జీవితంలో అద్భుత క్రియలు, ఆశ్చర్యక్రియలు, మహోపకార్యములు చేసిన దేవుడు నీ జీవితంలో కూడా చేయగలిగిన శక్తిమంతుడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటాను. రండి, ఆ దినము పేతురు యోహాన్లు దేవాలయంలోనికి వెళ్లుతూ ఉంటే వాడిని ఎవరో పుట్టినది మొదలుకొని వాడు కుంటివాడండి. ఎప్పుడు కానీ దేవాలయం బయటనే చూస్తూ ఉన్నాడు, కానీ దేవాలయం లోపలికి ఎప్పుడు కూడా ప్రవేశించలేదు. ఆ వ్యక్తులు కూడా వాడిని తీసుకొని వచ్చే వ్యక్తులు ఎవరు కూడా వాడిని ఒక్కసారి కూడా రా దేవుణ్ణి దర్శించుకుందురా అని వారు ఎప్పుడు వాడిని లోపలికి కూడా ఒకవేళ చాలామంది నీకు సహాయం చేస్తామంటున్నారు, కానీ వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు నీకు నువ్వు కోరుకున్న సహాయాన్ని వారు ఇవ్వలేకపోయారేమో. కానీ ప్రభు అంటా ఉన్నాడు, నీవు నా దగ్గరికి వస్తే నేను సహకారిగా ఉంటానని ఆయన సెలవిస్తున్న మాటలు మనకు కనిపిస్తూ ఉంటా ఉన్నాయి. ఆనాడు అనేకులు ఎంతమంది వెళ్ళారో అక్కడ లిఖితం చేయబడలేదు, కానీ అనేక మంది వేల మంది అక్కడ దేవాలయంలోనికి వెళ్తున్నాడు. వీడొక్కడే వాడు తీసుకొని వచ్చిన వారు వాడిని అక్కడ కూర్చోబెడతా ఉన్నారు, వారు వెళ్ళిపోతున్నారు. సాయంకాలం వచ్చిన తర్వాత వాణిని వాని దగ్గర ఉండే ద్రవ్యాన్ని అంతా తీసుకొని వారు వెళ్ళి, ఇది ఎంతకాలం నుంచి జరుగుతుందో తెలియదు, కానీ ఆ దినము వాని పేరు అక్కడ లిఖితం చేయబడలేదు. కానీ ఆ దినము ఆ పుట్టుక నుంచి కుంటివాడైన జీవితంలో వాని జీవితంలో ఊహించని కార్యం. ఈ దినం ప్రభు అంటున్నాడు, నువ్వు ఊహించని కార్యాన్ని నేను నీ జీవితంలో ఆనాడు వాడు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. పేతురు యోహాన్లు ఆ దేవాలయానికి, వాడు పేతురు యోహాన్లో ఆ గొప్ప శక్తి ఉందని వాడికి కూడా తెలియదు, కానీ దేవుని శక్తి వారిలో ఉన్నట్లు పేతురు యోహాన్లు ఎరిగి ఉన్నారు. ఎప్పుడైతే అందరూ వెళ్తున్నారు, వారు అందరినీ భిక్షం అడుక్కుంటున్నారు, వారు భిక్షం ఇస్తున్నారు, వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. పేతురు యోహాన్లు వచ్చే సమయానికి చూడండి, వాక్యంలో లిఖితం చేయబడి ఉండేది, వాడు పేతురు యోహానును దేవాలయం 3:3 చక్కగా గుర్తుపెట్టుకోవచ్చు. 3:3 యాక్ట్స్ 3:3లో ఈ విధంగా ఉంది. పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశపోవుచుండగా వాడు చూచి భిక్షం అడగగా, యథావిధి వాని అలవాటే అది, వాడు వారిని భిక్షం అడగాలి, అందరిని అడుగుతూ ఉన్నాడు. ఆ విధంగానే పేతురు యోహాన్లను కూడా వాడు భిక్షం అడగడానికి వారి వైపు చూచినప్పుడు వాక్యములో ఈ విధంగా ఉంది, పేతురును యోహానును వానిని తేరి చూచి. వాడు వారి వైపు చూస్తున్నాడు, ఏమైనా ఇస్తారేమో వీరు అని. పేతురు యోహాన్లు కూడా వాడి వైపు, వాడి దగ్గర నుంచి ఏదో పొందుతాము అని కాదు, కానీ వాని పరిస్థితిని వారు చూచారు, వాని కలిగిన కృంగుదల వారు చూచారు. ఎన్ని దినాల నుంచి వాడు అక్కడ ఉంటున్నారో, దేవాలయం లోనికి వెళ్ళలేని పరిస్థితి కూడా పేతురు యోహాన్లు వారు చూస్తూ ఉంటున్నారు. పేతురు యోహానులు ఆ దినం దేవుడు వారికి ఇచ్చిన శక్తి ద్వారా కార్యం సఫలం చేయాలా అనుకున్నారు. అందుకే వారు అంటా ఉన్నారు, పేతురు యోహాన్లు అంటా ఉన్నారు, మా తట్టు చూడుము అనిరి.
వారి వైపు చూస్తూ ఉన్నారు. కానీ పేతురు అంటా ఉన్నాడు, పేతురు యోహాన్లు అంటున్నాడు, మా తట్టు చూడమనిరి. మాలో మా దగ్గర వెండి బంగారాలు లేవు, కానీ మా దగ్గర ఎలాంటి ఆస్తి అంతస్తులు లేవు, కానీ నీకు ఇవ్వడానికి భిక్షం కూడా మా దగ్గర లేదు, కానీ నీవు మా తట్టు చూస్తే మేము చూచే దేవుణ్ణి నువ్వు చూడగలుగుతావు. ఏ దేవుడైతే మా జీవితాల్లో అద్భుతాలు చేశాడో నీ జీవితంలో కూడా అద్భుతాలు చేస్తాడు అన్న ఉద్దేశంతో మా తట్టు చూడ. ఎప్పుడైతే వారు ఆ మాట అన్నారో, పేతురు యోహాన్ల మాట అన్నారో, వాడు ఆ యొక్క పుట్టుక నుంచి కుంటివాడుగా ఉంటున్నవాడు ఆనాడు వారు ఏమైనా ఇస్తారో చూడండి. ఆ మాట నేను చదువుతాను నేను మీకు. పేతురు యోహాను వానిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. వారు తప్పకుండా వానికి ఏదైనా ఒకటి ఇస్తాడు అని వాడు వారి వైపు చూసినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. ఎప్పుడైతే వాడు వారి వైపు చూచారో, ఎప్పుడైతే పేతురు యోహాన్లు వాని వైపు చూచారో, పేతురు యోహాన్లు అంటున్నాడు, మా దగ్గర వెండి బంగారాలు ఏమి లేవు, కానీ అద్భుతమైన మాట అక్కడ కనిపిస్తుంది. అంతటా పేతురు వెండి బంగారాలు నా యొద్ద లేవు, కానీ ఆ యొక్క కుంటి వానితో అంటున్న బంగారు లేదు, వెండి నా దగ్గర లేదు, కానీ నాకు కలిగినది నేను ఇస్తాను. నా దగ్గర ఏమీ లేదు, కానీ నా దగ్గర కలిగింది, నా దగ్గర ఉండేదంతా ఆ శక్తిమంతుడైన దేవుడు, నా దగ్గర ఉండేదంతా ఆ అద్భుతాలు చేసే దేవుడు, నా దగ్గర ఉండేదంతా మహత్కార్యములు చేసే దేవుడు. ఆయన వైపు నేను చూస్తూ ఉంటున్నాను. నీవు నా వైపు చూస్తున్నావంటే నువ్వు ఆయన వైపు చూస్తానే ఉన్నట్టు అన్నాడు. వాడైతే ఎంతో ఆసక్తితో ఏదో దొరుకుతుంది వారి దగ్గర, పేతురు దగ్గర అనుకున్నాడు. పేతురు నా దగ్గర ఏం లేదు, కానీ నా వైపు చూడు అన్నాడు. అద్భుతమైన మాట అక్కడ. అంతటా యేసు నాకు కలిగినది నీకు ఇస్తున్నాను అన్నాడు. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడవమని చెప్పి, అంతవరకు ఎవ్వరూ ఆ మాట వాడికి చెప్పలేదండి. వాడిని మోసుకొని పోతున్నారు, మోసుకొని వస్తూ ఉన్నారు, ద్రవ్యం తీసుకుంటా ఉన్నారు. కానీ నజరేయుడైన యేసు నామమున నడువు అని ఎవరు కూడా వానితో ఒక్కసారి కూడా చెప్పలేదు. పేతురు అంటా ఉన్నాడు, నజరేయుడైన యేసు నామమున నడువు అని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను. ఎప్పుడైతే పేతురు వాడి చెయ్యి పట్టుకున్నాడో, పేతురులో ఉండే దేవుని యొక్క శక్తి వాడిలోనికి ప్రవేశించడం మనము చూస్తూ ఉంటున్నాం. వెంటనే ఇమీడియట్లీ వాని పాదములు చీలమండలములు బలము పొందెను. వాడు దిగ్గున లేచి నడిచెను, నడుచుచు గంతులు వేయిచు దేవుని స్తుతించుచు వారితో కూడా What a great joy! ఎప్పుడూ వాడు వెళ్ళలేదు. కానీ ఆ దినం ఎప్పుడైతే పేతురు అని మా వైపు చూడు అన్నాడు, వాడు ఎప్పుడైతే చూచాడో, పేతురు ఎప్పుడైతే వాడిని చేపట్టుకున్నాడో వాడి కాళ్ళు నరాలు అన్ని సడలించాయి. వాడు నిలబడ్డమే కాకుండా వాడు నడవడం, గంతులు వేయడం, అంతేకాకుండా వాడి ఇంటికి పరిగెత్తలేదండి, ఎక్కడెక్కడికో వెళ్ళి భిక్ష అడుక్కోవడానికి వెళ్ళలేదు. కానీ పేతురు యోహాన్తో వాడు దేవాలయంలోనికి వెళ్ళాడు. వాడిని చూసి అందరూ ఆశ్చర్యపడిపోయారు, ఏంటి భిక్షవాడు లోపలికి వచ్చాడే, గంతులు వేస్తున్నాడే, నడుస్తున్నాడే అని. అప్పుడు పేతురు వారికి చెప్పాడు, ఇది నా ద్వారా జరగలేదు, కానీ నాలో ఉంటున్న దేవుని వైపు వాడు చూచాడు, వాని జీవితంలో అద్భుతం కలిగింది, వాడు ఇక్కడికి వచ్చాడు. జరిగిన సంఘటన తెలుసా? ఒక్క వ్యక్తి ఆనాడు చూచినందుకు 5,000 మంది జీవితాల్లో, 5,000 మంది దాదాపు 5,000 మంది పురుషుల జీవితాల్లో అద్భుతం జరిగినట్లు చూస్తున్న ప్రియ ప్రేక్షకులు, ఎంతో ఎక్కడెక్కడ చూసావు, వారు సహాయం వీరు సహాయం చేస్తారని ఎక్కడెక్కడనో చూసావు, కానీ ఎక్కడ ఏ అద్భుతం నీకు ఎలాంటి సహాయం దొరకలేదు. ఇది నేను ప్రకటిస్తున్న ప్రభు అంటా ఉన్నాడు, నా వైపు చూచి ప్రయాసపడి భారం చిన్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు. ఇది ఆహ్వానం ఇస్తున్నాడు. నీ సమస్య ఏముంటా ఉంది, నీ భారం ఏముంటుంది, నీ చింత ఏముంది ఆయన అంటా ఉంటున్నాడు. నీ చింత యావత్తు నాకు ఇచ్చేసేయి, నేను ఆ చింతను మోస్తాను, నీకు కావలసిన వాటిని నేను దయచేస్తానని ఈ గొప్ప దేవుడు అనే సమయంలో ఇది నా ఆయన వైపు చూడాలని ఆశిస్తే, ఎక్కడా నీకు అందరి వైపు చూసావు, అంతా నీకు ఫెయిల్ అయిపోయింది, నీ జీవితంలో నిరుత్సాహమే ఎదురైంది. ఇది నన్ను చూస్తావా? ఆయన అంటున్నాడు, నా దగ్గరకు వచ్చి నా వైపు చూడు, నీ కార్యాన్ని నేను సఫలం చేస్తాను ఆనాడు పేతురు యోహాన్లు అన్నాడు, పేతురు అంటే నా వైపు చూడు, వెండి బంగారాలు లేవు, అంతకంటే గొప్పది నేను ఇస్తానన్నాడు. అది వాడు నడిచే శక్తి వాడు పొందాడు, దేవుని ఆలయంలో ప్రవేశించే శక్తి పొందాడు. అంతేకాకుండా నిజమైన సహాయం చేసే దేవుని కూడా అతడు తెలుసుకోగలిగినాడు. ఇది నా అటువంటి ఆశను కలిగి ఉన్నావు. ఎక్కడ కానీ సహాయం దొరకలేదు, ఆయన ద్వారానే నీకు చిన్న ప్రార్థన చేయి. అయ్యా నువ్వెవరో నాకు తెలియదు, ఆనాడు గుడ్డివానికి ఆ యొక్క కుంటివానికి కాళ్ళు ఇచ్చిన దేవుడవు. నా సమస్య ఇది, నాకు ఆర్థిక సమస్య ఉంది, ఉద్యోగం లేదు, వివాహం కావటం లేదు, పిల్లలు మాకు కలగటం లేదు, అందరు మమ్మల్ని అవమానపరుస్తూ ఉన్నారు, కానీ నీ వైపు చూస్తే నువ్వు అద్భుతం చేస్తావంట. ఈ దినం నేను నీ వైపు చూస్తున్నాను, మొదట నీవు నా హృదయంలోనికి రా, నేను అడిగేదాన్ని నువ్వు ఇస్తే ప్రభువా నేను స్వీకరిస్తాను అన్న మాట నువ్వు చెప్పాలని ఆశిస్తూ ఉంటే ఎందుకు నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించకూడదు? పరిశుద్ధుడైన మహా గొప్ప తండ్రి, అద్వితీయుడా, ఆశ్చర్యకరుడా, వందనాలు.
ఆనాడు వాడు పుట్టుక నుంచి కుంటివాడే, ఎప్పుడు దేవాలయంలోనికి వెళ్ళలేదు. పేతురు యోహాన్లు వెళ్తూ వెళ్తూ వానికి ఆ శక్తి ఇచ్చాడు. వారి వెంట మొట్టమొదటిసారి దేవాలయంలోనికి వెళ్ళాడు. వాని కలిగిన పరిస్థితి, వాని కలిగిన అద్భుతం చూసి వేల మందిని యేసునందు విశ్వాసం ఉంచారు. ఇది నమ్ము ఎవరైతే నాయన ఈ గొప్ప దేవుడు నా జీవితంలో కూడా అద్భుతం చేయాలా, నా వివాహ విషయంలో అద్భుతం చేయాలి, నా ఉద్యోగ విషయంలో అద్భుతం చేయాలి, నా గర్భఫలముల విషయంలో అద్భుతం చేయాలి, నా శరీర బలహీనతలో అద్భుతం చేయాలని మీ వైపు చూస్తున్నారు, వారి యొక్క ప్రార్థనలను మీరు వినమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మహాప్రభు అయిన ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక.
జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా దయాళుడా. నీ.